చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో విచ్చలవిడిగా దోపిడీ, ఎక్కడ పడితే అక్కడ దోపిడీ అంటే ఎలా చేయాలనే దాని మీద ఒక ట్రైనింగ్ ఇచ్చారు అందరికీ. ఆ విధంగా దోపిడీ జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ గ్రామాల్లో మట్టి మాఫియా, నియోజకవర్గాల్లో ఇసుక మాఫియా, కొన్ని గ్రామాల్లో బొసక మాఫియా, గ్రా కొన్ని గ్రామాల్లో పేకాట క్లబ్బులు, ఇక గ్రామ గ్రామాన వీధి వీధినైతే బెల్ట్ షాపులు కొదవే లేదు. సహజ వనరుల్ని అడ్డగోలుగా దోపిడీ చేసేసి ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఇసుక మీద ఆదాయాన్ని ఉచిత ఇసుక అని పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకుల జేబుల్లోకి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమానికి ఎలా తెరలేపారో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడి నుంచి తెలంగాణ కూడా తరలిస్తున్నారు ఇసుకని. సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యేలే ఉన్నారని చెప్పి వాళ్ళ పత్రికలే రాస్తున్నటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేలు మంత్రులే ఉన్నారని చెప్పి. అలానే మీరు చూస్తే మద్యానికి సంబంధించి హోమ్ డెలివరీ అవుతుంది మద్యం. ఎక్కడికంటే ఇరవై నాలుగు గంటలు ఈవెన్ తిరుమల లాంటి తిరుమల లాంటి పుణ్యక్షేత్రం ఉన్నటువంటి ఆ తిరుపతిలో కూడా కింద విచ్చలవిడిగా ఏదైతే ఇరవై నాలుగు గంటల మద్యం దొరుకుతున్నటువంటి పరిస్థితి. బెల్ట్ షాపులు వేలం వేసుకొని మరీ పాడుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు. సో ఇలా ఒకటి కాదు, అన్ని రంగాల్లో దోపిడీ అనేది అడ్డగోలుగా పవర్ ప్రాజెక్టులు, అదే పవర్ పర్చేజ్ల పేరుతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు వచ్చేదాన్ని నాలుగు రూపాయల అరవై పైసలు కట్టబెట్టి దోపిడీ. తొంభై తొమ్మిది పైసలకి ఒరసానో అరసానో తెలియనటువంటి ఒల్ఫా కంపెనీకి అరవై ఎకరాలు విశాఖపట్నంలో భూముల్ని దోచిపెట్టడం. అదేవిధంగా చూస్తే లులు అనేటటువంటి దానికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఫేవర్ చేస్తూ అతి తక్కువ లీజుకి వాళ్ళకి హై విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రైమ్ ల్యాండ్ని కట్టబెట్టడం. తొంభై తొమ్మిది పైసలకు భూములు కట్టబెట్టడం ఏంటి? ఏడికి పోతా ఉన్నాం అంటే దోపిడీ ఎలా చేస్తున్నారు ఇలా అంటారు. దోపిడీతో పాటు మళ్ళీ దుబారా, మూడు స్పెషల్ హెలికాప్టర్లు, ముగ్గురు ముఖ్యమంత్రులు రాష్ట్రంలో, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళ ముగ్గురికి స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు, ఎక్కితే హెలికాప్టర్, దిగితే స్పెషల్ ఫ్లైట్. సో ఇలా దుబారా అయితే అంతూ పంతలేదు. కన్సల్టెంట్ల పేరుతో వేల వేల మందికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. సో ఇలా అడ్డగోలుగా దోపిడీ అండ్ దుబారా, కాంట్రాక్టులకు వాళ్ళకి ముందే మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇచ్చేసి వాళ్ళకి కట్టబెట్టేటటువంటి కార్యక్రమం. ఇలా అంతు పొంతు లేనటువంటి దోపిడీ, అంతు లేనటువంటి దుబారా ఈ ఏడాది కాలంలో జరిగింది. వ్యవస్థలన్నింటినీ పూర్తిగా నాశనం చేసి దోచేసుకుంటున్నారు అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది.